టీడీపీ మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు తన కుమారుడు శరత్ అరెస్టును ఖండించారు. పన్ను ఎగవేత, మనీ లాండరింగ్ అంశాలతో జీఎస్టీ విభాగం తీరును ప్రత్తిపాటి తప్పుపట్టారు. తన కుమారుడిపై అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా అరెస్ట్ చేశారని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రాజకీయ దురుద్దేశంతో ఎటువంటి సంబంధం లేనటువంటి మా కుమారుడు శరత్ని వాళ్ళు వేస్తున్నటువంటి ఏ కంపెనీ పేరైతే చెప్తున్నారో ఆ కంపెనీకి ఎటువంటి సంబంధం కానీ, షేర్ హోల్డర్గా కానీ, డైరెక్టర్గా కానీ ఎటువంటి సంబంధం లేకపోయినా జిఎస్టీ ఎగవేతని, మనీ లాండరింగ్ అని తప్పుడు సమాచారాన్ని పబ్లిక్కు అందిస్తూ ఉన్నారు. ఏ సంబంధం లేకపోయినా ఎటువంటి నోటీసులు కూడా లేకుండా ఈరోజు నాకు ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సీటు ప్రకటించారో అదే రోజు సాయంత్రం ఈ కేసు ఏపీఎస్ డిఆర్ఐ డిపార్ట్మెంట్ వారు కేసు రిజిస్టర్ చేశారు. న్యాయపరంగా ఎదుర్కొంటాం. న్యాయస్థానంలో దీన్ని తప్పకుండా ఈ ప్రభుత్వం నవ్వులు పాలవటం ఖాయం.